నమస్తే అండి, నేను రత్నపిల్ల. ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో భారతదేశం రక్తపాత రహిత విప్లవం ద్వారా దాదాపు ఐదు వందల అరవై సంస్థానాల్ని ఏకతాటిపైకి తెచ్చిన ఉక్కు మనిషి, స్వరాజ్య స్థాపకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన జయంతి సందర్భంగా యోధునికి ఇవే మా ఘన నివాళులు అర్పిస్తూ ఆయన గురించి కొన్ని మాటలు ఈ వీడియోలో చూద్దాం. భారత స్వాతంత్ర పోరాటంలో అనేక యోధులు ఉన్నారు. కానీ వారిలో ఒకరు మాత్రమే దేశాన్ని రాజకీయంగా కాదు ఆత్మక ఆత్మగా ఏకం చేసిన మహానుభావుడు. ఆయనే ఆయనే ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన కేవలం నాయకుడు కాదు, దేశ సమగ్రతకు ప్రతీక ఆయన. ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని విధంగా ఒక బిందువైన రక్తం, అంటే ఒక బిందువు రక్తం కూడా కారకుండా ఐదు వందల అరవైకి పైగా సంస్థానాలని ఒకే తాటిపైకి తీసుకురావడం అది ఆయన దృఢ సంకల్పానికి అలాగే రాజకీయ దూరదృష్టికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఆయన కల సురాజ్యం, ప్రజల పాలన ప్రజల చేతనే నడపాలని, దేశం బలంగా స్వయం సమృద్ధిగా ఉండాలని ఆయన నమ్మకంగా చెప్తూ ఉంటారు. ఆయన నమ్మకం అదే. ఆయన జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి మన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయాలి. మనం ఒక్కొక్కరం కూడా మనలోని సర్దార్ను మేలుకొల్పే ప్రతిజ్ఞ చేయాలి. ఆయన జయంతి సందర్భంగా ఒకసారి నివాళులు అర్పిస్తూనే JaiHind, జై సర్దార్.